ఈ వీడియోలో చూపించేస్తున్నాను. కొబ్బరి పచ్చళ్ళు చాలా వెరైటీస్ ఉన్నాయి, అందులో ఇదొకటి. ఏవి వేయించాల్సిన పని లేదు, అలాగే పచ్చివి చేస్తాను. లాస్ట్లో పోపు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి వచ్చేసి వేడివేడి అన్నంలోకి పొంగనాలు దోశ, అలాగే గుంత పొంగనాలు సూపర్గా ఉంటుంది కాంబినేషను. మరి స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పులుపుకు సరిపడా చింతపండు నానబెట్టుకోండి. నేను నిమ్మకాయ సైజ్ అంతా, నిమ్మకాయ కాదు ఇంకొద్దిగా తక్కువ ఉంటుంది, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను. తర్వాత 1.5 చిప్ప పచ్చి కొబ్బరి పైనున్న పెంకు మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, టేస్ట్కి సరిపడా సాల్ట్. పచ్చిమిరపకాయల కారం ఉన్న వచ్చేసి నేను 12 వరకు వేసాను. సాల్ట్ మీకు తగినంత వేసుకొని మూత పెట్టుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చింతపండు నానబెట్టేటప్పుడు కొద్దిగా నీళ్ళు ఎక్స్ట్రా వేసి పెట్టుకోండి.